జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. రండి, కదలి రండి. కడపలో 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగే మహానాడుకు ఇదే మా స్వాగతం, సుస్వాగతం. కడపలో ఈ నెల 27, 28, 29న మహానాడు కని విని ఎరుగని రీతిలో అద్భుతంగా జరగనుంది. అదేవిధంగా 29న జరిగే భారీ బహిరంగ సభకు నెల్లూరు జిల్లా నుంచి పెద్ద ఎత్తున టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయగలరని కోరుకుంటూ ఇట్లు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ పాలక మండలి సభ్యులు.
తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని నెల్లూరు క్లబ్ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ నాయకులు కొండేటి శివారెడ్డి ఆధ్వర్యంలో స్థానిక డీకేడబ్ల్యూ కళాశాల సెంటర్లో భారీ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో హ్యాట్రిక్ విజయాలను, వందల కోట్ల రూపాయలతో జరుగుతున్న అభివృద్ది పనులను గుర్తు చేస్తూ HOPE FOR THE POOR పేరుతో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి చిత్రాలతో ఏర్పాటు చేసిన ఈ ఫ్లెక్సీ స్థానిక ప్రజలను ఎంతగానో ఆకట్టుకుంటోంది.